జీవితాంతం బయటకు పోకుండా చేస్తాను, జీవితం నాశనం చేసి నిజం చెప్తున్నారా? నా జీవితం మొత్తం నాశనం చేసిండు మీ అన్న.
ప్రేమ
నా జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది.
ఏమైంది?
మొత్తం అయిపోయింది. నీతో ఉంటాను, నేను వెళ్ళిపోతున్నా.
ఏది? అరే ఏం చేసినా?
ఏం చేసి వచ్చినావు? ఏం చేసి వచ్చినావు రాత్రి? లేవు.
ఏం చేసినా?
లే, లే, చూపిస్తా.
ఆ, ఏంది? ఏం చేసినా?
చూడరా, ఇలా చూడరా. ఏమైంది ముద్దులు పెట్టింది?
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ.
వదినొచ్చి ఏడ్చేదాకా తెలియదు మాకు.
నేను ఏడా పోలే నేను.
ఎవరు చెట్టు?
అరే నేను ఏడా పెట్ట
నా అవసరం లేదు నాకు, నువ్వు వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
నన్నింక వీడమంటూ పొమ్మందిగా.
అరే అది నాది కావు అవి ఓరే నాకేం తెలుసమ్మా, నేను ఏడా పోయినా?
ఆ బంధం అబద్ధమా?
ఏడ పోతావు? ఏడ ఏడ పోతావు?
వాళ్ళ ఇంటికి పోతా అంటుంది అన్న, ఇంటికి పోతది.
ఎందుకు నాకు బదలాం చేయనికా? ఇక్కడ చేస్తుంది సరిపోలేదా? ఇంకా బదలాం చేస్తా ఎట్లా వస్తాయి?
ఎట్లా వస్తాయన్నా అవన్నీ?
నాకు అడుగుతున్నా మీరు.
నువ్వు వీడియో పెట్టు, నువ్వు వీడియో పెట్టు. ఈరోజు చేసే పనికి మీ అన్న జీవితాంతం బయటకు పోకుండా చేస్తాను, జీవితం నాశనం చేసి నిజం చెప్తున్నారా? మొత్తం అర్ధరాత్రులు పోతాడు, పందిలాగా అర్ధరాత్రులు వస్తాడు. టైం చూడండి ఒకసారి, ఏం టైం అవుతుంది? ఈ టైం వరకు ఆడుకున్నాడు దున్నపోతులాగా. ఇక్కడ నేను ఒకటి చేసి చూపిస్తాను.
ఏం చేస్తున్నావు అక్క?
ఒకసారి ఇట్రా.
ఏం చేస్తున్నావు అక్క?
ఒకసారి జన్మల రాత్రి అంటేనే బయటికి పోనని భయపడాల.
ఇల్లాలు అమ్మోరు పళ్ళేక ఇంటి పోరు చల్లారిపోయింది వాడి నెత్తురు.
రాత్రి పూట రాత్రి అంటేనే భయపడి భయంతో ఇంట్లోకి వచ్చేసాను. ఆ పని చేస్తాడు ఇప్పుడు.
ఏమైందక్క? లొల్లి కింది వరకు వస్తుంది.
చిన్నారే, నీ చేత
ఏం చేస్తున్నావు? గిద్ద పొద్దున లిప్స్టిక్ పెట్టుకున్నావు.
ఎడికి పోతున్నావు?
ఏం చేస్తున్నావు?
చూడరా ఇప్పుడు ఏం చేస్తున్నా.
ఎడికి పోతున్నావు అక్క?
అన్న గజ గజ వణికిపోవాలా.
స్నానం చేయాలి, లిప్స్టిక్ పెట్టుకుంటూ.
ఏమో ఇప్పుడు మీ అన్న గజ గజ వణికిపోయి రాత్రి అంటేనే భయపడి ఇంట్లో కూర్చోవాలా.
గజ గజ వణకడానికి లిప్స్టిక్ ఎందుకు పెట్టుకుంటున్నావు మరి?
చూడండి ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఖాళీ చూడండి.
ఆడదంటే అణుకుగా ఉండాలి, తొందరపడకూడదు.
అట్లా కాదు.
అట్లా కాదురా.
మరి ఏమైందక్క? అరే ఏమైంది చెప్పు, ఏం చేసిండు మా అన్న?
చూడండి.
రాముడు మా అన్న.
ఆ, కృష్ణుడు, రాముడు కాదు కృష్ణుడు.
రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి.
చూడండి ఇప్పుడు ఏం చేస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
ఓరే.
అమ్మ గి- దీనికా?
దీనికా చూడు ఇప్పుడు ఏం చేస్తున్నాను.
నువ్వే కావాలనొస్తే నన్నే కాదంటవా?
నువ్వే తుడుచుకొని నువ్వే పెట్టి.
చూడరా, ఆగరా. ఇప్పుడు నేను చేసేది ఇట్లా వణికిపోవాలని అట్లా.
భరించలేవు నువ్వు పెళ్లికున్న యాతన, ఈ మాట చెప్పినాడు ఎప్పుడో వేమన.
ఎందుకు
అసలు ఎందుకు తుడుచుకుంటుంది, ఎందుకు పెట్టుకుంది, ముద్దు ఎందుకు పెట్టుకుంది?
నేను చేసినాక చూడండి, మాగండి చూ. అయ్యో
ఎందుకి గోలా? You gotta make it work and see you shine. Life.
Start.
ఏం స్టార్ట్?
నా జీవితం మొత్తం నాశనం చేసిండు మీ అన్న.
ఆ?
అన్నా అరే ఈడ ఏడుస్తుంటే నువ్వు మంచిగా వండుకున్నావేందన్నా?
ఏమే
అరే ఏడుస్తుందేమే?
ఏడుస్తుంది ఇంత అవసరం ఇప్పటిదాకా మంచిగా ఉండి
జీవితం మొత్తం సర్వనాశనం చేసినావు.
అరే ఏందమ్మా పొద్దున పొద్దున
అరే
ఇప్పటిదాకా మంచిగా ఉంది, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నా? ఏమైంది అడుగు. ఏమో ఒక నిమిషం లేవు.
ఏమైందాక
ఏం తెలియదు, నా జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది.
ఏ ఏమైతే ఏదే
ఎందుకు అరుస్తున్నావు? మొత్తం అయిపో, నీతో- నీతో ఉంటాను, నేను వెళ్ళిపోతున్నా.
చూస్తున్నావు అంటానా?
అవురా పని మీద పోయినా.
పని మీద నైస్.
ఏమైందమ్మా పొద్దున పొద్దున ఏది?
పప్పుల కంటే పోకరాదన్నా పోయినందుకు ఎందుకు ఏడుస్తుంది మరి?
ఏ ఓరు పోయిన పక్కి
అరే ఎందుకు ఏడుస్తున్నావు? అరే మండపు నువ్వు ఇప్పుడు ఏమైంది అడుగు.
పెళ్ళైనప్పుడు నుంచి ఏడుపు తప్ప జీవితంలో నవ్వులాట చూడలేరు.
అవునా అవునా? ఏం చే- ఏం చేసి వచ్చినావు?
ఏది? అరే ఏం చేసినా?
ఏం చేసి వచ్చినావు రాత్రి? చూపిస్తా.
ఏం చేసినా?
లేవు, లే లే లే, చూపిస్తా.
ఏంది ఏం చేసినా?
ఇలా చూడరా, ఇలా చూడరా,
అరే అయ్యో
ఏంది?
ఏమైతే ముద్దులు పెట్టింది?
అయ్యో
ఆ?
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా.
ముద్దులు ఎవరు పెట్టిందన్నా?
సోయి లేకుండా తాగుతుండు. ఏమైతే ఏమైతే ఏం చే- ఏమేం చేస్తుందో కూడా సోయి
నా చూడు
అవునా?
లేదు.
ఏమే
అన్నా, లిప్స్టిక్ ముద్దులు ఉన్నాయి.
ఓ మళ్ళీ ఏం తెలియనట్టు మెల్ల అద్దం కాడ చూసుకొని పోతాడు.
వదినొచ్చి ఏడ్చేదాకా తెలియదు మాకు.
నేను ఏడా పోలే నేను.
ఎవరు చెట్టు ఎవరు చెట్టింది ఇప్పుడు?
అరే నేను ఏడా పెట్ట
నా అవసరం లేదు నాకు, నువ్వు వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
నన్నింక వీడమంటూ పొమ్మందిగా.
నేనేం చేయలేదు. అరే అది నాది కావు అవి ఎవరు నాకేం తెలుసమ్మా నేను ఏడా పోయినా?
తెలియదు నీ ఒంటి మీద ఏమొస్తాయి?
అరే నేను.
ఆ అందం అబద్ధమా?
చెప్పు, నేను ఏం చేసినా చెప్పు.
నువ్వు నన్ను టచ్ చేయొద్దు, జరుగు.
నీకు తెలియకుండా ఎవరు పెడతారన్న ముద్దు?
అర్హత కోల్పోయినావు, జరుగు.
మరి నువ్వు కూడా తెలియనట్టు చేస్తావు.
అరే నాకేం తెలుసమ్మా, నేను ఏడా పోలే రాత్రికి. వాడు నా ఫోన్ ఏది, వాడు ఫోన్ చేస్తా ఇక్కడి.
ఎవరు పెట్టింది?
అరే నేను ఓవర్ పెట్ అరే ఓవర్ పెట్టలేదు అంటే
అదొకటి మొగడు పెట్టిందా? మొగడు పెట్టిందా?
అరే మరి ఓవర్ పెట్టేది ఎందుకు వస్తుందన్నా?
ఇప్పుడు కూడా నమ్మి ఇప్పుడు ఇప్పుడు కూడా నమ్మేందుకు ట్రై చేస్తున్నావా?
అరే
పెట్టిందా?
నీ మీద ఒట్టు అంటున్నా కదా.
నా మీద అట్టు సోయి లేకుండా తాగుతున్నావు, అందుకే ఎవరికి ఏమేమి పెట్టిందో కూడా తెలియదు,
అరే నేను నిన్న రాత్రి అరే ఓవర్ తాగుతున్నా మా, నాకు గొంతు నొప్పి ఉంది, నేనెందుకు తాగుతా? నేను బంద్ చేసినా, నేను కొత్త సంవత్సరం ఏం తాగా అని చెప్పి మా బంద్ చేసినా నేను.
సిగ్గు లేకుండా. అవునా? మరి ఎవరికి పెట్టిందో తెలుసలేదు నీకు?
ఆ నాకేం తెలుసు, నిన్న బెనర్స్ అన్నితోనే ఉన్నా నేను.
అవునా? వాళ్ళు పెట్టిండ్రా మరి?
వాళ్ళు ఎవరు పెట్టలే ఏమో మళ్ళీ నాకు తెలియదు ఎట్లా వచ్చినా.
ఏమని ఉంటే నిజం నిజం చెప్పే అన్న, కావాలని
ఏ లేదు గుంజి కొడతా నేను, లేదు అన్నప్పుడు లేదు అంతే.
మరి ఎట్లా
నాటకాలు చేస్తుండు కావాలని.
ఏం నాటకం, ఏం
వస్తాయన్నా?
ఎవరు ఉన్నప్పుడు అయితే చెప్పు.
ఒట్లు వస్తాయి,
ఇట్లాంటి లెక్కలు చేసి ఇగో గోరుగీత చూడు, ఇగో చూపిస్తా, ఇగో
ఏం కొరికితారు?
గోరు గీతలు కూడా ఉన్నాయి కదా నాన్న, ఇగో నిజం ఉన్నాయి అన్న.
ఎవరిది ఇది? ఎవరిది? దయ్యం గీసింది అంటుండు, పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తుండు, కవరింగ్లు బాగా చేస్తావు.
అరే కవరింగ్ కాదమ్మా, ఎవరు చేయలేపో.
అవసరమే లేదు, వద్దు.
నీ అవ్వ నేను అది చేయలే, నేను ఏడా పోలే అంటే మళ్ళీ అదే తమాషా చేసుకుంటా.
నువ్వు నీ దొంగ లెక్కలు
మరి ఏడికెళ్ళి వస్తాయన్న, ఎవరు
చేస్తావు.
నాకేం తెలుసమ్మా ఏడికెళ్ళి వచ్చినా, నేను
పెడతారు?
అంటే ఒకటి వచ్చి ముద్దు పెట్టేదాకా నీకు సోయలేదు.
వాళ్ళతోనే ఉన్నా కదా నేను. ఆ ఏం ఎవరెందుకు పెడతారమ్మా?
అవును, మరి ఏమైంది?
నేను ఒక్కడే, నేను హీరోనా ఏంది, నాకెందుకు పెడతారు?
మరి ఆడ ఎట్లా ఎట్లా అంటున్నాయి?
నాకేం తెలుసు.
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
ఆ చూడండి గైస్, మీరు అన్న అన్న అంటారు కదా, మీ సొక్కమైన అన్న చూడండి, మొత్తం నా జీవితాన్ని నాశనం అయిపోయింది ఈరోజు. నిజం చెప్తున్నా కదా, ఇల్లు ఇల్లు వదులుకోలేకపోతా నేను.
ఏం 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 నాశనం? నేను నేనేం చేసిన?
వద్దు నాకు ఇలా జీవితం వద్దు కదా నాకు,
నేను ఆహా ఆహా ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటున్నావు?
అవసరం లేదు.
ఆ నేను నేను ఏడా తిరగలేదు, ఏం చేయలేదు.
సొక్కమైన imran Anna మంచోడు మంచోడు అంటారు కదా, ఇగో ఇట్లాంటి లెక్కలు చేస్తుండు పోయి.
ఆ ఏంది? అరే నా నాకు తెలియనే తెలియదు అది. సరే పోనీ ముందట పెట్టిరు, ఏమైనా ముద్దులు ఉన్నాయంటే ఒక మాట, అది ఇంకా నాకేం తెలుసు ఎవరిది.
అంటే వెనకాల వచ్చి పెట్టేదాకా నీకు సోయలేదు అంటే తాగున్నావా?
అరే బండి మీద తాగిలేను, బండి మీద ఏ అమ్మాయి కూడా కూర్చోలేదు
కూర్చోలేదు.
ఇల్లాలు అమ్మోరు పళ్ళేక ఇంటి పోరు చల్లారిపోయింది వాడి నెత్తురు.
నాకు. అరే రాత్రికి నేను వాళ్ళతో ఉన్నా అమ్మా, ఏడా పోలే.
మొగలు పెట్టిండ్రా అన్న మరి నీకు ముద్దులు ఎందుకన్నా?
మీరేమో తమాషా చేస్తుర్రు.
మేము వచ్చింది ఇప్పుడన్నా.
మాకేం పని పాటలు, మేము వచ్చింది ఇప్పుడు.
చేతులు
ఏమున్నాయన్నా?
ఒక పచ్చి కడుస్తా చేతులు అంట ఏడా అంటే నేను నీ పెట్టు అనుకున్నా?
ఏ దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల.
ఏ మాకేం అవసరం అని వద్దు, ఇప్పుడు పిలుస్తూ వచ్చినాం మేము, మేము ఇక్కడ లేనే లేదు, మాకు తెలియనే తెలియదు.
చేతులు చేతులు అంటే దొంగ కథలు పడి అన్ని నాటకాలు చేస్తుంది.
పాపో సరే నేనేమో తిరిగేసి వచ్చినా, నాకేమో అయిపోయింది.
అవును, నాకేమైపోయింది కాదు, నా జీవితం నాశనమైంది ఈడ.
నేను నేను మంచోని కాదు. ఏం జీవితం అమ్మా, ఏం చేసినా?
నువ్వు నువ్వు మంచిగా ఉన్నావు,
వాణ్ణి తిట్టిన తిట్టు తిట్టకుండా వెంట పడి తరుముతూనే ఉంటదంట వీధి వెంట.
అవసరం లేదు, నేను వెళ్ళిపోతా. ఉండు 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 ఉండు.
ఏడవోతావు, ఏడ ఏడవోతావు ఎందుకు నాకు బదలాం చేయనికా?
వాళ్ళ ఇంటికి పోతా అంటుందన్న, ఇంటికి పోతుంది.
ఇక్కడ చేస్తుంది సరిపోలేదా, ఇంకా బదలాం చేస్తావా?
అరే మరి ఎట్లా వస్తాయన్నా అవన్నీ?
ఎట్లా వస్తాయి నాకు అడుగుతున్నా మీరు.
అంటే ఒక నిమిషం ఆగు. నీకు అడుగుతు నిన్ను నీ ఒంటి మీద ఉంటే నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతాడు? ఎవరిని అడుగుతారు?
అరే నాకేం తెలుసమ్మా.
నాకు అడుగుతున్నా, నాకు అడుగుతున్నా అంటే అంత సైలెంట్ ఉన్నావా?
అరే నేను రాత్రికి నాకు గుర్తుంది అందుకనే నేను మాట్లాడుతున్నా, లేకపోతే మాట్లాడకపోతుండే. అర్థమైందా?
ఎన్ని గంటలకు వచ్చినా నిన్న రాత్రి? ఎన్ని ఓ క్లాక్ వచ్చిన ఇంటికి?
వచ్చిన నాలుగైంది నాలుగైంది.
త్రీ ఓ క్లాక్ వచ్చినావు. దీన్ని బట్టి అర్థమవుతుంది తాగొచ్చినాను.
అదే అరే నేనెందుకు, అరే నేను బంద్ చేసిన మా కొత్త సంవత్సరం నుంచి.
ఆడుకో పోనన్న చేసిందంతా చేసినామో వెళ్ళిపోతా అంటుంది పోనా మరి.
అరే చేయలే, నేనెందుకు ఆడాలా? ఆ పో,
నా పో అంటే ఏమన్నా,
పో,
ఆ
పో అంటే ఏమన్నా నువ్వు
నేను పోతే పదం తెచ్చుకోనికి
పో అంటే
నాకు అదే పని పాట ఉంది, అదే పని పాట ఉంది, వేరేది ఏం లేవు.
పో. అవును, అందుకే పంపిస్తున్నావు, అందుకే పంపిస్తున్నావు
ఏం జీవితం ఏమో నాకు సుఖం లేకుండా అవుతుంది.
ఇంత పెద్ద వేదన, పెళ్ళంటే ఫుల్లు రోదన.
ఏదో ఒకటి ఏదో ఒకటి. పో ఏడవద్దు పోనీ, తలకాయ నొప్పి కంటే మూడు మంచిది పో.
వేరే దాంతో ఎంజాయ్ చేయడానికి. పో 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 పో.
అరే షాక్ తగ్గుతుంది వదినే.
ఏమన్నా
పెళ్ళంటే కాటు వేసి నాకు పాము, నువ్వు గెలవలేని గేము, బీ కేర్ఫుల్ సోదరా.
పోతే పో పో అంటున్నావు.
కుక్క పిల్లని కూడా, కుక్క పిల్ల కంటే అనుమానం చేస్తుంది ఈమె.
అవునా అవునా, నేను వెళ్ళిపోతే పో పో అంటున్నావు అంటే ఇంకో దాన్ని తెచ్చుకోనికి.
ఏం ఎందుకు? అరే ఉన్న వాళ్ళతోనే భరించలేకపోతున్నా, ఇంకో దాన్ని తెచ్చి ఏం చేయాలా?
అవి ఎట్లా వస్తున్నాయి? అవి ఎట్లా వస్తున్నాయి
నో పెళ్ళి నా తల్లి, ఈ తప్పే చేకురా పెళ్ళి.
ఆమె పోతా అంటే ఎందుకు గమ్మునుతున్నావు అన్న?
అసలు నీ అమ్మ జీవితంలో పెళ్లి చేసుకోక సుఖం ఉంటది. ఈ అమ్మ అంతా టెన్షన్ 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 నాకు.
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళమంటారా? ఆద
నువ్వే పోతా అంటావు, నువ్వే ఏం చేయాలా నేను చెప్పు?
కాలు మొక్కి బతిమలాడమంటుంది అన్న, అర్థమైతలే.
ఎందుకు బతి మాడతారు? నేనేం చేయాలి తప్పు? బతి నేను ఎందుకు ఆడతా?
అందుకన్నా చేసిందంతా చేసినా మళ్ళీ ఏం చేయనట్టు చేస్తున్నాను అయితే.
చెప్తున్నారా మొత్తము?
ఇగో నేనేం చేయలేదు, నేను ఇగో నిజాయితీ ఉన్నా, నేనేం చేయలేదు.
నేను ఇట్లా సైలెంట్ ఉన్నా అని ఇంకా ఎక్కిపోతుండ ఆయన నెత్తి మీద ఎక్కి కూర్చుండు సైలెంట్ ఉన్నా అని.
ఆ ఏమైతే ఏయ్ ఏయ్ పో పో పోతా అన్న పో పో.
తిక్కలు చూపెడితే అప్పుడు అర్థమవుతుంది, అర్థమైందా?
ఎంత కొడుతుంది ఎంత కొడుతుంది.
అరే వదినే
నేనేం కొట్టలేక నా నీకు, నాకు చేత కాదా?
అవునా, కొట్టలేక అంటే ఇట్లా వేస్తే కొట్టడం కాదు, కాలుస్తారు కింద మీద అన్ని
ఏంది అసలు ఏంది? కాలుస్తారు, అదొకటే పని.
వార్తలు పెట్టుకుంటా దొంగ లెక్కలు చేస్తూ.
అంత నమ్ముతా నువ్వు కూడా మోసం చేయొద్దన్నా పాపం.
ఇగో నేను చేయలేదు, ఇగో నేను ఇంకా వేసుకుని రాకండి, నేను ఇప్పుడే అంటున్నా. మీ వల్ల నాకు కొట్లాటలు అవుతున్నాయి, అర్థమైందా?
మా వాళ్ళు ఎందుకు అవుతున్నాయి అన్న?
మళ్ళీ ఏంది
అదేంది కాదు, పది మందిని పిలిచి చూపెట్టినా ఆమెనే కాదు, పది మందిని పిలిచి చూపెట్టినా నీదే తప్పు అంటారు, అర్థమైందా?
ఎందుకు అంటే ఏం ప్రూఫ్ లేనిది అది అది ప్రూఫా ఏమన్నా?
ఆ లెక్కలు చేస్తే అవును మరి ప్రూఫ్ కాదు అది. ఎవరితో ముద్దు పెడితే
ముట్టి మొగలు పెట్టుకుంటారా అన్న?
తమాషా చేసుకుంటా పొద్దున పొద్దున ఏందమ్మా కొత్త సంవత్సరం పొద్దున పొద్దున నాకు ఏంది చెప్పు ఇది?
కొత్త సంవత్సరం నీకు నీ బతుక్కి నిన్ను వేసుకున్నప్పటి నుంచి నాకు కొత్త సంవత్సరంకి పాత సంవత్సరంకి తేడానే లేదు.
నాకు బతికేలేదుగా అని ఒప్పుకుంటూ వచ్చినావు.
నీ బతుకు
జీవితం ఉండే అసలు.
ఎగురుకుంటా ఊపుకుంటా వచ్చిన అందగాడిని చేస్తున్నాను,
అది అది పెట్టు ఆ ఊపుకుంటా లేకపోతే ఎట్లా వచ్చినావు? అందగానే నేను, అర్థమైందా?
అందగాడిని హీరోవి.
ఆ హీరో అన్ని పో, మంచి మంచి హీరోని వేడి చేస్తారు పో. అసలు హీరోని కాదు అసలు, అసలు దేన్ని పెళ్లి చేసుకోవద్దు జీవితంలో సుఖం కావాలంటే.
చూస్తావా?
ఈ పెళ్లి చేసుడు ఓవర్ తీసుడేమో ఫస్ట్ వాన్ తిట్టాలా.
హీరోయిన్ వెయిట్ చేస్తున్నా నీకోసము.
అన్నాడు వదినే, అన్నాడు అన్నావు బయట పడ్డావన్నాయి
ఇప్పుడు అన్నాడు, ఇప్పుడు ఆ మాట అన్నాడు
అన్నా అన్నా
అన్నావు అంటే నువ్వు మోసం
అంటే నిజమా?
ఇంకా
చేస్తున్నావు.
అంటే ముద్దులు ఆమె ఇచ్చిరా వాళ్ళు ఇచ్చిర్రా?
ఎవరితో హీరోయిన్ చూస్తా, నీకు పడ్డ హీరోయిన్ ఎవరితో అందమైంది చూస్తా.
అరే మజాక్ మజాక్లా సీరియస్ అయిపోతున్నా మీ కథ చెప్తున్నా.
అన్నా మజా కాదన్నా, నాకు తెలియదా?
సీరియస్ నువ్వు
పొద్దునకి వచ్చేసరికి ఏడుస్తావు, ఏడుచుకుంటా కూర్చుంది, నేనేం చేయాలా?
అదే అది ఏడ్చే రకం కాదురా, ఏడ్పించే రకం అది.
అరే నువ్వే చెప్పురా బాబు, మీరే చెప్పండి. అట్లా చేస్తే ఎవరుంటారా చెప్పు, నువ్వే చెప్పు.
ఏ అమ్మా ఏ ఏ రాక్ష ఈ అసలు ఈ దౌర్జన్యం ఏంది అసలు మా మీద? ఏం దౌర్జన్యం
దౌర్జన్యం
ఇల్లాలితోనే హిరకాటమైంది.
చూసుకుంటా కూర్చోవాలా, కళ్ళు మూసుకొని ఇట్లా కళ్ళకి గంతలు కట్టుకుంటా.
అన్నిట్లా? అయ్యో నేను ఒకటే అంటున్నా, మళ్ళా నేను వచ్చే జన్మలేమో ఇన్ కేసు పుట్టిన పెళ్లి మాత్రం చేసుకోవద్దని నాకు ఒక దేవుని వరం కోరుకున్నాను అంతే.
రేపటి నుంచి కళ్ళకి ఇట్లా కట్టుకుంటా, ఏమైనా చేసుకో. నేను కూడా అదే కోరుకుంటున్నా, పెళ్ళి చేసుకోవద్దు.
నువ్వు మాట
ఏ మీరు కూడా పెళ్ళిళ్ళు చేసుకోకండి తొందరపడి.
చేసుకోమొద్దు. నువ్వు హీరోయిన్లు వెయిట్
చేసుకో అసలు
అర్థమైంది? ఇట్లా మోసం చేసేటోళ్ళు,
చేస్తున్నారు అన్నాడు.
ఇగో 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 ఇట్లా ఇట్లా ఇట్లాంటి వాళ్ళతో ఇట్లాంటి వాళ్ళతో సంసారం ఏడ చేస్తారు చెప్పురి.
ఇట్లా మోసం చేసేటోళ్ళు దొరుకుతారు, అవసరం లేదు.
ఆ జీవితం అంతా టార్చరే నాకు.
ఇగో నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, ఇట్లా మోసం చేసేటోడు దొరికితే ఏం చేస్తావు?
నా నా బీపీ వన్ సిక్స్టీ అయిపోయింది, నూట నూట అరవై అయిపోయింది నా బీపీ తెలుసా అందరి వల్ల.
జీవితం నాశనం అవుతుంది నా అలాగా. నాకు లేవు, నాకు లేవు, నేను చెప్పుకోవాలా మరి? నాకేమైనా ఉన్నాయా?
నీకా నీకు బీపీ లేదమ్మా, బీపీ తెప్పించే బీపీ క్యాండిడేట్ వి నువ్వు
బుద్ధున్నాడు ఎవడు రెండోసారి మొగుడే కాడు. జాలీ జాలీ సోలో.
కూడా బీపీ తెప్పిస్తావు, అర్థమైందా?
నువ్వైతే
దొంగ
సుఖ
హీరోయిన్లు ఉన్నారన్నావు కదా,
అన్ని కథలు పట్టుకుంటే చేసి చేసిన కథలన్నీ వాడి మళ్ళీ ఇంకా నోరు ఎట్లా ఎట్లా ఎంత ధైర్యం వస్తుంది చూడు నాకు.
ఇగో ఇగో ఎట్లా కొడుతుంది చూడు. అరే ఓవర్ నేను తప్పు చేయనప్పుడు రువాబ్గా ఛాతీ కొట్టి చెప్తా, నేనేం తప్పు చేయలే, అర్థమైందా?
దొంగ దొంగ కథలు పడి ఛాతి వాడు వెనకల్లా ఉంది నీ తప్పు, వెనకల్లా ఉంది నీ తప్పు.
బెనరాన్ ఫోన్ చేయరా, బెనరాన్ ఫోన్ చేయి, వాడిని ఫోన్ చేయి, ఫోన్ చేయి, వానితో ఉన్నానా అడుగు.
ఏమా
మెల్లగా కెమెరాలో కనిపిస్తుంది తుడిపేసిండు.
ఎందుకు నేనెందుకు దూరుతా, నేనెందుకు దూరుతా?
తుడిపినావు
కనబడతలేదు మరి ఇప్పుడు.
మెల్లగా ఇట్లా ఇట్లా అన్నావు.
ఏ ఇట్లా ఇట్లా అట్లా అంటే రాత్రికే పోవాలా, మీరే పెట్టి చేస్తున్నారు తమాషా, అర్థమైందా?
మాకు ఇక పని పాట లేదన్నయ్య, నువ్వు మరి ప్రతిదీ మమ్మల్ని అన్నుడు కాదన్నా, నీ తప్పుంటే ఒప్పుకో,
పని పాట లేదు కానీ ఇంకే పెడతాం.
కన్నా అనుకో ఆ టీవీలో పోతావు డైరెక్ట్, అర్థమైందా?
ఏ నాకు అన్న చేయడు అనిపిస్తుంది అనిపిస్తుంది నాకు
ఒప్పుకోన్నా.
చేయడు అంటే ఏంద్రా, వెనకాల కనిపించినాక చేయడు అంటే
ఏమో నాకు డౌట్ వస్తుంది.
ఆల్రెడీ ఒక మాట అన్నాడు హీరోయిన్లు వెయిట్ చేస్తున్నారని, నువ్వు ఆ మాట మీద ఏం రియాక్ట్ అవుతుంది
ఏ హీరోయిన్ వచ్చి పెట్టిందో?
ఇగో మస్తు హీరోయిన్లు ఉన్నారు, సినిమా తీస్తా అంటున్నారు అతను, అర్థమైందా?
అవునా నీకా?
నేనే వద్దు అని చెప్పిన.
పో మరి, పో మరి తీయనికి.
నువ్వు పో, నువ్వు ఇంటికి పోతే చేస్తా పో, అది పో.
ఎందుకు నేనున్నప్పుడు నేనున్నప్పుడు
సరే నువ్వు నువ్వు ఇగో నువ్వు పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా, నువ్వు దమ్ముంటే ఇంట్లోంచి పోయే, నువ్వు
పోతా. నేను నిన్ను పట్టుకొని ఎలాడుతున్నానా?
అని
నువ్వు దమ్ముంటే పో,
అందగా
అది అవదమ్మా.
పో ఇంటికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోతానే నాకు ప్రశాంతంగా ఉంటుంది, పో
నువ్వు ఎందుకన్నా అట్లా పాపం?
పో. ఆమె పోతే మంచిదే.
అరే అన్న ఏడుస్తుందన్నా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఆ ఏడుపు తప్ప ఇంకేం రాదు, ఆ ఏడుపు తప్ప ఏం రాదు ఇంకా.
లేకపోతే మనం కొట్లాడాలి, ఏడుచుడు ఎందుకు
ఆ ఏడ్చుడు ఏడ్చు ఏడ్చే ఏడ్చే మొగళ్ళకు మొత్తం ఆ గ్రిప్ లో పెట్టుకొని వాళ్ళ జీవితం మొత్తం నాశనం చేస్తారు.
అలా అట్లా?
అరే ఏం చేస్తారు చెప్పు అమ్మా? ఆ బాసాలు ఆ బాబు చేసాడు.
వీడు నన్ను ఇంటికి వెళ్ళగొట్టి ఇంకా దొంగ లెక్కలు చేయాలనుకుంటుండు. మొత్తం నా జీవితం నాశనం అయిపోయింది కదా.
అరే ఒక ముద్దుకి ప్రా నాశనం అయిపోయిందా? అది ఎవరు పెట్టిరో ఏమో,
ఇప్పుడు పెట్టి నన్ను ఒప్పుకుంటున్నావా అన్న? మరి ఇందాక ఏమో తెలియదు అన్నావు కదా
ఎందుకు పెడతారు? అంటే ఆ పిల్లలు లేకపోతే ఎప్పుడు వదిలేసుకున్నాను. ఇంత ఇంత టార్చర్ ఎవరు భరిస్తారు?
అన్నా. ఎందుకన్నా అట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు? వద్దే, నువ్వు ఏడవకు, వద్దే లేవు. కొట్లాడాలి కానీ ఎందుకు ఏడవాలా?
ఆ ఏడ్చే బదులు బట్టలు పెట్టుకుంటా అంటుంది, అది పెట్టుకొని వెళ్ళిపోవచ్చుగా.
అయిపోయింది.
ఏమాడ పోతా అంటే పోమన్, దమ్ముంటే పోమన్, నేను చెప్తున్నా.
ఎందుకు పోతారన్నా? నువ్వేమో పోమంటున్నావు బానే.
మళ్ళా ఏంది
అరే అరే వద్దే,
చెప్పు కొట్టాలి. నన్ను నన్ను పో అంటున్నావు అంటే నేను నన్ను ఎందుకు ఎలా కొడుతున్నావు? నేను ఎందుకు అలా ఎందుకు దొంగ లెక్కలు చేస్తే అన్ని.
ఎందుకు మళ్ళీ ఏం ఏం చేయ ఏం చేయని దానికి ఏంది, ఏం చేయని దానికి ఏంది? ఆ చిన్నపిల్లలకు ఓదార్చినట్టు ఓదార్తా తెలుసా? మాట్లాడకపోతే మాట్లాడు మాట్లాడి అది నాకు అదైపోయింది.
అదైపోయింది.
ఆ అర్థమైందా? ఇగో నేను చెప్పులు ఇగో ఇంట్లో ఇగో ఈమె వేసే చెప్పులు ఇవి పాష్ అన్ని అన్ని కావాలా అన్ని.
వేసి చెప్పులు అంటే అవును మరి డెలివరీ డెలివరీ అయింది అందుకని వేసుకుంటున్నా, లేదంటే ఎందుకు వేసుకుంటా నేను?
పో ఇంటికి వెళ్ళిపో, పో వెళ్ళిపో పో.
అట్లా ఎలా కొట్టొద్దన్నా. నువ్వు చేసిందే తప్పు, మళ్ళీ బతిమలాడుకుంటే ఏమవుతుందన్నా?
చూసినా అట్లా
తప్పు ఏం చేయలే నేను,
ఏమో
వెళ్ళిపోవాలి, ఎలా కొడుతున్నాడు, సిగ్గు శరం లేదు.
నేను తప్పు కొట్టకుండా మాట్లాడు అంటున్నా నేను.
ఓ కొట్టకక్క.
నువ్వు కొట్టినావు అనుకో వేసి గుద్దుతా నేను ఇప్పుడు అంటున్నా.
చంపే చంప చచ్చిపోవడమే బెటర్.
అన్నా నువ్వు చేసినావా?
అరే
నువ్వు చేసినావా?
చేయలేదురా మరి ఫోన్ చేయి.
నీతో ఉండడం కన్నా చచ్చిపోవడం బెటర్, నీతో సంసారం చేయడం కన్నా.
నేను ఎప్పుడో చచ్చిపోయినా, ఏదో ఉంటుంది నా బాడీలో ఉంది ఆత్మ అంతే, ఎప్పుడో చచ్చిపోయినా నేను.
నేను కూడా నేను కూడా నా ఆత్మనే చేస్తుంది నీతో సంసారం, నేను కాదు.
ఇజ్జత్ తీసుడు అన్నీ చేసుడు. పెట్టుకోపో. ఆవు తిరిగినా నాకు నలుగురు ఐదు మంది ఉన్నారు. ఏమే ఎన్ని ఎన్ని ఏమున్నాయి?
మూడున్నాయి.
ముగ్గురు పోరీలు ఇచ్చిర్రు ముద్దులు.
అవునా సరే,
ఈడ ముగ్గురు ఇచ్చిర్రు, ఈడ ఒక పది మంది ఇచ్చిర్రు.
ఇంకేంటి నన్ను ఇయ్యలే?
అమ్మాయిలు ముద్దులు పెడతారో ముద్దులు పెట్టుకోరు.
అవునా?
ఏంది ఏంది ఓ బ్యాగ్ తీసుకొని పో, ఉట్టి పోతున్నది.
ఏడికి మళ్ళీ ఏడుకుందే? అరే అరే అట్లా ఎలా కొడుతున్నావు ఏందన్నా నువ్వు? ఏం చేస్తున్నావు? అరే నువ్వు అవన్నీ ఎందుకు చేస్తున్నావు? వాడు పడేయొద్దే, మాట్లాడు. చాకులు గిక్కులు ఎందుకు నీకు? అరే నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నాకు అర్థమైతలేదు. చాకు తెస్తుందన్నా, నువ్వు ఏందో ఏమో.
ఏం అరే
అరే
అవసరం నేను చచ్చిపోవాలనుకుంటున్నా కదా, నన్ను
వదిలు ఒకసారి.
అరే పోనీ అన్నా,
ఎలా కొడుతున్నావు కదా, నేను వద్దు మళ్ళీ వద్దు
అరే సరే వదిలు ఒకసారి, వదిలు ఒకసారి,
సార్
వద్దు,
వదిలు, మంచిగా ఉండదు
వద్దు,
నా జీవితం నాశనం
వదిలు.
చేయి కట్టయితే వద్దు, వద్దు, చేతులు కట్టయితే వద్దు.
అరే వదిలు, కట్టయితే వదిలు.
కట్టయితే రాని, నీకెందుకు నీకెందుకు అవుతుంది బాధ?
అరే ఒకసారి వదిలు, సరే వదిలు, అది వదిలు అన్నా వదిలు.
అరే మీరిద్దరు పట్టుకోకుండా
మళ్ళా చచ్చిపోతే నేనే హాస్పిటల్ తీసుకోపోయి నాకు బుక్క ఎందుకు? పో పో.
అది అది అంటే పైసలు ఖర్చు అయితే అని ఎంత దొంగ వచ్చి
నేను ఏమైనా తప్పు చేసేది ఉంటే నేను ఎప్పుడో నాకు ఇట్లా ఇట్లా ఈ సిచ్యువేషన్ కాకపోతుండే, అర్థమైందా? నాకు అన్నీ తెలుసు, వీళ్ళు ఏదో ప్లాన్ చేసి చేస్తున్నారు, అర్థమైందా?
ప్లాన్ చేసినాం నిన్నే చేసి
లేకపోతే వీడు ఓరు ఊకోరు. ఫస్ట్ మా అమ్మ వచ్చి మాట్లాడుతుంది, మీ కెమెరా పెట్టిరంటే మీరేమో చేస్తున్నారు, వీడే చేసి ఉండాలి లేకపోతే. నాకు
మేము ఇగో అన్న వదిన గట్టి గట్టిగా అరుస్తుందని వదిన పిలుస్తూ వచ్చినాం, లేకపోతే మాకేమొస్తాం, మేము లేకుండే ఏమో.
వీడు కూడా లేకుండే నాటకాలు లేకు, అర్థమైందా?
చూసిరా?
అరే
ఎవర్రా ఓర్ర చేసి
ఓ అన్న ఆమె అన్న ఓ ఓ అన్న వీళ్ళు మాట్లాడుతారు అప్పుడు, అందుకే నేను సైలెంట్ ఉన్నాను.
అరే నాకు సంబంధం లేదు అన్న, వద్దు.
నేను మాట్లాడలే.
ఏది
ఆమెనే ఏమైంది, ఇగో ముద్దులు పెట్టింది ఆమెనే, వీడియోలో కూడా ఉందా నాకు కావాలంటే చూడు.
అరే దొంగ, విశ్వాసం లేని కుక్క.
ఆ దొంగ అంటావు
ఎందుకు
గాయస్?
దొంగ
చెప్పినావురా?
ఇగో ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు పది మందితో ముద్దులు పెట్టించుకోండి, నేను రాకపోతే నా పేరు ఇమ్రానే కాదు.
అన్న నేను కూడా
ఇగో నా చెప్తున్నా కదా, రైట్?
అవునా?
ఆపుకో,
బుద్ధులు పెట్టుకొని వస్తా, ఎట్లా వస్తా నేను కూడా చూస్తా.
దమ్ముంటే నువ్వు కూడా ఆపుకో, చూస్తుందా?
నేను కూడా చూస్తా నీ దమ్ము కూడా.
నేను నిజంగా అంటున్నా, నేను
నువ్వు ముద్దులు పెట్టింది ఆమెనే, మళ్ళీ నేను ఎంత కొట్టిందానా, ఎంత కుక్కను కొట్టినట్టు కొట్టిందానా? కుక్కను కుక్కని
అరే కొడుతున్నావేందన్నా?
అట్లా కొట్టు ఆ మొగోళ్ళకు.
అరే దొంగ, ఇగో నేను అప్పటికి అందుకే నిన్ను పట్టుకోను, లిప్స్టిక్ అడి ఇచ్చేస్తాడని.
ఎందుకు చెప్పినావు?
దొంగ,
హుషారు, నీకు దెబ్బలు పడొద్దనే నిన్న చెప్తున్నావు.
పాప అన్న అట్లా కొడుతున్నా మరి ఊకే ఏం చేయాలా, బాధ అనిపించింది ఇచ్చేసిన.
విశ్వాసం లేని కుక్క.
ఇగో నేను చెప్తున్నా కదా, నాకు నాకు అప్పుడే తెలిసిపోయింది.
నీ దమ్ము ఇగో, నీ దమ్ము నేను కూడా చూస్తా.
ఇగో సీరియస్ ఉంటే ఫస్ట్ మా అమ్మ వస్తుంది, మా అమ్మ నాతో లొల్లి పెడుతుంది. మీరు కెమెరా పెట్టిన నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
నువ్వు అట్లా చేసైతే నేను పోనని ఒప్పుకుంటాలేవన్నా, నేను పోను తిరగా అని ఒప్పుకుంటలే.
అరే నేను ఎందుకు నేను నేను వారం వారంకి వస్తా, ఏం చేస్తారు చేసుకో.
కానీ ఏ మాట మాట చెప్పాలి. అన్న మనుషులకి ఆ మాట చేసింది వెళ్ళిపోని చెప్పి ఇళ్ళకి అన్న మనుషులకి వచ్చిన మాట.
లే నీ పర్ఫార్మెన్స్ ఎక్కడ పర్ఫార్మెన్స్? ఇగో వీళ్ళ పర్ఫార్మెన్స్ ఇవి. ఆ చాకుతో కట్ అయితే నేనే హాస్పిటల్ తీసుకోవాలా? నీ పర్ఫార్మెన్స్ అల్లకుండా
అంటే రాత్రి ఓననైతే ఒప్పుకుంటలే.
రాత్రి ఏం చేస్తా నేను? పని మీదనే కదా పోతా.
అవునా? అర్ధరాత్రులు రావడం మానుకో అని చేసినట్ట, అర్థమైందా?
ఇగో ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నేను పది రోజుల్లో పది మంది అమ్మాయితో తిరుగుతున్నా, ఇది వీడియోతో సహా చూపిస్తా.
ఎందుకు చేసిన అంటే అర్ధరాత్రి.
చలో రైట్.
అవును.